Hi friends, September 15th World Engineers Day అండి. అంటే ఇది ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారంటే, గొప్ప ఇంజనీర్ అయిన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారని ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇంజనీర్స్ అందరూ గుర్తుగా ఇంజనీరింగ్స్ డే అని చేసుకుంటారు. అది సెప్టెంబర్ 15th అంటే నిన్న. యాక్చువల్గా ఈసారి మీకు ఇవాళ వీడియోలో చెప్దామని చెప్పి నేనైతే చెప్తున్నాను. ఆయన గొప్పతనం ఏంటి అంటే ఒక్క మాటలో చెప్పలేమండి. ఇప్పుడు మనం చూస్తున్న బ్రిడ్జ్లన్నీ కూడా ఎక్కువ మ్యాక్సిమము ఆఖరికి తిరుపతి ఘాట్ రోడ్ కూడా ఆయన డిజైన్ చేసిందే. ఆయన టాలెంట్ గురించి చెప్పాలంటే ఒక మాటలో చెప్పలేము, కానీ ఒక ఇన్సిడెంట్లో అయితే మీకైతే ఒక ద్వారా చెప్తాను, ఇన్సిడెంట్ ద్వారా అయితే చెప్తాను. ఒకసారి ఆయన ట్రైన్ జర్నీ చేస్తూ ఉండంగా ఏమైందంటే ప్రమాదం ఏదో ఉందే ఊహించారు ఆయన. అదేమైందంటే ముందు రైల్వే పట్టాలు ఎక్కడో తప్పిపోయినాయి అని చెప్పి ఆయన ఊహించి వెనక ఎక్కడో దూరంగా ఉండంగానే ప్రయాణికులందరినీ అలర్ట్ చేశారనమాట. ఏంటి అంటే అక్కడేదో ప్రమాదం జరుగుతుంది, మనకి ఇక్కడ రన్నింగ్లో ఉన్న సౌండు ముందు జరుగుతున్న ప్రమాదం వచ్చే ముందు పట్టాల మీద సౌండు తేడా వస్తుందని ఆయన అబ్జర్వేషన్తోనే పసిగట్టి చాలామందిని యువతల దూరంలోనే ఆ ట్రైన్ అక్కడ ఆపేసేసరికి చాలామంది ఆ ప్రమాదం నుంచి బయటపడ్డారనమాట. ఈ ఒక్క ఇన్సిడెంట్ చాలండి ఆయన టాలెంట్ ఏంటి అనేది మనం చెప్పడానికి. ఆయన ఒక్కరే కాదండి, ఇంజనీరింగ్ గురించి చెప్పాలి అంటే, ఇంజనీర్స్ గురించి చెప్పాలంటే మనం ఇంకొకరి పేరు కూడా గొప్పగా చెప్పుకుంటాం. సైంటిస్ట్ అనే ఆయన అబ్దుల్ కలాం గురించి, ఆయన గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎవ్రీ స్టూడెంట్ కూడా తెలుసుకోవాల్సిన వ్యక్తి అనమాట. ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చారో, ఎలా కష్టపడి చదువుకున్నారో, మన ఇండియాని ఏ లెవెల్కి తీసుకెళ్లారో అనేది చాలా ఇన్సిడెంట్స్ ద్వారా పిల్లలకు కూడా మనకు చెప్పడం అనేది అవసరం అండి. ఇలా ఏంటంటే వాళ్ళు ఇలా ప్రతి ఒక్కళ్ళు ఇంజనీరింగ్ చదివిన వాళ్ళందరూ మోక్షగుండం విశ్వేశ్వరయ్య అవ్వాలి, అబ్దుల్ కలాం అని కాదు. మనం ఏ పని చేసినా కూడా పర్ఫెక్షన్ అనేది ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మన ఇండియా వాళ్ళే ఎక్కువ అమెరికా వెళ్ళి అక్కడ సాఫ్ట్వేర్లుగా రాణించగలుగుతున్నారు. అంతేగాని ఫారినర్స్ వచ్చి ఇక్కడ చేయరు కదా. అంటే నాసా అని చెప్పి స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఒకటి ఉందండి. అంటే అక్కడ మ్యాక్సిమము ఫారినర్స్ వచ్చి ఇక్కడ చేస్తారు. ఇక్కడ ఇండియా వాళ్ళు వెళ్ళి ఎక్కడో చేస్తున్నారు, కానీ ఫారినర్స్ వచ్చి ఒక్కళ్ళు కూడా ఇక్కడ చేయరు. అంటే టాలెంట్ అనేది ఇండియన్స్ దగ్గరే చాలా ఉంది అని చెప్పి మనం చెప్పడం అనమాట. మనం టాలెంట్ కోసం ఫారిన్ వాళ్ళని ఇక్కడ తీసుకురావాల్సిన అవసరం ఎంత మాత్రము లేదని చెప్పడము. సో టాలెంట్ అనేది ఇండియాలో చాలా ఉంది, ఉపయోగించుకోలే కానీ. ఎందుకంటే మెయిన్ మెయిన్ కనిపెట్టిన కూడా చాలామంది ఇండియన్సే. ఇప్పుడు ఆర్యభట్ట గారు ఉన్నారు, జీరోని కనిపెట్టారు. ఆ జీరోని కనిపెట్టడం వల్ల మ్యాథ్స్లో ఎన్నో ఈక్వేషన్స్ని మనం తయారు చేయొచ్చు. అట్లాగా ఒక్కొక్క దేనికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది అని మనం చెప్పడం అనమాట. సో ఇది ఇంజనీరింగ్స్ టాలెంట్, సారీ ఇంజనీరింగ్ కాదు, ఇంజనీర్స్ టాలెంట్ అనమాట. ఏంటి అంటే మనము ఒక్కొక్కళ్ళు ఏది చదువుకున్నా కూడా అంత పర్ఫెక్ట్గా రావాలి. అలాంటి వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకుంటే వాళ్ళంతా కాకపోయినా ఎంతో కొంత వాళ్ళలా సాధించడానికి ట్రై చేస్తామని చెప్పి పిల్లల్ని అలా మోటివేట్ చేస్తూ ఎంతో కొంతవరకు పెంచగలిగితే ఎంతో కొంత సక్సెస్ అవుతారండి వాళ్ళు. సో ఎందుకంటే తల్లిదండ్రులుగా అది మన బాధ్యత, ఆ విషయాలు మనం చెప్పాలి, చెందాలి. మనకు తెలిసిన నాలెడ్జ్ ఇప్పుడు ఇదివరకు అంటే మనకి పెద్దవాళ్ళు చెప్తేనో మనం చదువుకున్నది గుర్తుంటేనో మనం ఎక్స్ప్లెయిన్ చేయగలిగే టాలెంట్ ఉండేది. ఇప్పుడు అలా కాదండి, ప్రతిదీ ఇంటర్నెట్లో మనం ఏది కొట్టినా కూడా గూగుల్ ద్వారా లేకపోతే వేరే వేరే వెబ్సైట్ల ద్వారా మనకు అన్నీ తెలుస్తున్నాయి. సో ఇలా కాకుండా అంటే మనం ఎంతో కొంత నేర్చుకున్నాం, మనం ఏజ్ అయిపోయింది నేర్చుకున్నాము, ఇంకా మనం నేర్చుకుంది చాలు అనుకోకుండా మనం నేర్చుకుంటేనే పిల్లలకి నేర్పగలుగుతాము అనేది ఒకటి గుర్తుంచుకుని ఎప్పుడు ఏదో ఒకటి కొత్తది ప్రయత్నిస్తూ ఉంటే మనల్ని చూసి మన పిల్లలు కూడా ఇన్స్పైర్ అవుతారు. ఎక్కడో ఉన్న ఇంజనీర్సు డాక్టర్సే కాకుండా మన పిల్లలు కూడా ఇన్స్పైర్ అయ్యేట్టుగా మనం ఉండాలి అని నా ఒపీనియన్ అండి. నేను మ్యాక్సిమం మోస్ట్ ప్రాబబ్లీ అలా ఉండడానికే ట్రై చేస్తాను. సో మీరు కూడా ఎవరో ఒకళ్ళు ఎలాగోలా మారుతారేమో, చిన్న అడ్వైస్ అనమాట అంతే. సో అలా ఉండడానికి ట్రై చేయండి. మనం మన పిల్లలకి రోల్ మోడల్స్ అవ్వాలి కదా. ఎవరైనా తల్లిదండ్రులు ముందు రోల్ మోడల్స్గా తీసుకుంటారు, ఆ నెక్స్ట్ ఎవరినైనా చూస్తారు బయటికి వెళ్ళి. సో అందుకని మనం మన పిల్లలకు రోల్ మోడల్స్గా అయితే ఉండాలి. ఇంజనీర్స్ డే సందర్భంగా మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని తలుచుకుందామని ఈ డైలీ వ్లాగ్లో మీకైతే చెప్తున్నాను. సో ఇదన్నమాట డైలీ వ్లాగ్. మార్నింగ్ యాక్టివిటీస్ అన్నీ చూసారు కదండి. ఇంకా పిల్లల్ని అయితే క్యారేజీలు ఇచ్చి పంపించేశాను. ఇంక నేను కూడా రెడీ అయ్యి ఆఫీస్కి అయితే వెళ్ళాలి. నేను జాబ్ చేస్తున్నాను, అంటే అది ఎన్ని రోజులు ఉంటుంది ఏంటి అనేది ఇంకా నాకే క్లారిటీ లేదు. సో అందుకని మీకైతే డీటెయిల్స్ ఇంతవరకే చెప్పగలుగుతున్నాను. సో నాకు కూడా క్యారేజ్ అయితే సర్దేసుకున్నాను. 3 రోజుల నుంచి అయితే ఈ బట్టలు మాత్రం ఆరట్లేదండి. ఇంట్లో బయట వేసుకోవడం, ఇంట్లో వేసుకోవడం, ఆ ఇంట్లో కొద్ది గాలి కారితే అయ్యే మడతేసి పెట్టుకోవడం, లేకపోతే బయట బయట ఉన్న వేసుకోవడం కానీ, యూనిఫామ్స్ వరకు ఏదో ఒక అడ్జస్ట్మెంట్ చేసుకోవడం అయితే చేసుకుంటూ వస్తున్నాము. ఇది ఈవినింగ్ కానీ అంటే మొన్న మజ్జిగ గిలక కొట్టుకున్నానండి. మజ్జిగ అయితే ఉన్నాయి. ఆ మజ్జిగను అలా వేస్ట్ చేయకుండా మేము స్పాంజ్ దోశలని ట్రై చేయొచ్చు. అండ్ మెంతులు అవి వేసి ట్రై చేస్తాను. రెసిపీ అయితే నా బ్లాగ్లో పెట్టాను, నా ఛానల్లో ఉంది, ట్రై చేయండి. ఏంటి అంటే ఇది ఒక రోజు టిఫిన్ కింద అయిపోతుందిలే అని చెప్పేసి ఇంకా పిండి అయితే రుబ్బేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయితే బయటకు అయితే వెళ్ళిపోయాను. ఇంకా నేను ఈ పనులన్నీ చేసుకుంటున్నప్పుడు అత్తయ్య గారు అయితే దీపారాధన చేసుకుంటున్నారు. ఆవిడ కూడా షాప్కి వెళ్ళాలి. సో పిల్లలకైతే ఒక రకం చేసి పంపించేశానండి దోసకాయ పప్పు. ఇంక వాళ్ళకి ఇష్టమే కాబట్టి కాకరకాయ, ఇది ఆ కాకరకాయ అంటారు. ఈ రెసిపీ మ్యాక్సిమం ఇది ఎవరికి తెలియకపోవచ్చు, మరి తెలిసినా కూడా ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. యాక్చువల్గా ఇదొక ఇంగ్రీడియంట్తో కూర అయితే చేస్తారు. ఇంకా అత్తయ్య గారు అది చేసుకుంటా అన్నారు కదా అని ఆవిడకైతే కట్ చేసి ఇంకా నేనైతే బయటకు వెళ్ళిపోయాను. ఇంక ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా పిల్లలు ఆకలేస్తుంది అంటే ఇంక అన్నం అయితే కలిపి పెట్టానండి. దోశలు వద్దు, పప్పు ఉంది కదా అన్నమే పెట్టన్నారు. అందులో మా వారు కూడా కొంచెం ఆయనకేదో పనులుండి లంచ్ చేయలేదన్నారు. ఇంక అన్నం ఉంది కదా, ఇంక పప్పు ఉంటే మా పిల్లలకి ఇంకేం అవసరం లేదు, అదో పెద్ద పండగ అనమాట. సో అందుకని చెప్పి పప్పు ఉంది కదా అని చెప్పి ఇంక నెయ్యి వేసేసి అన్నం అయితే పెట్టేశాను. ఇంక వాళ్ళైతే చదువుకుంటున్నారు. ఇంకిద్దరు కూర్చుని ఈ ఈవినింగ్ వర్క్స్, రిటర్న్ వర్క్స్ ఎక్కువ ఇస్తున్నారండి రీడింగ్ వర్క్స్ కన్నా కూడా. రీడింగ్ వర్క్స్ కూడా కొన్ని అయితే స్కూల్లో ఫినిష్ చేసుకొస్తున్నారంట. కాసేపు ఇక్కడ కూడా చదువుకుంటున్నారు. మార్నింగ్ ఒక్కోసారి లెగుస్తారు. ఇంక వాళ్ళ పనులు అయిపోయాక, ఎడ్యుకేషన్ అయిపోయాక ఇంక నాకు కూడా క్లీనింగ్లో వాటిల్లో హెల్ప్ చేశారు. ఇంక నేను మార్నింగ్ నుంచి టైర్డ్ వచ్చాను కదా, కొంచెం వాళ్ళు హెల్ప్ చేయింది నేను చేయలేను. ఇంక అందుకని అంట్లో మా అమ్మగారు తోమి వెళ్ళిపోతే ఇంక అందుకని చెప్పేసేసి సామాన్లు అయితే సర్దేసుకుంటున్నాను. ఇంక మా పెద్దమ్మాయి అటు పక్క నుంచి నాకైతే హెల్ప్ చేస్తుంది. ఆవిడకి ఎక్కువ అవుతాయని నేను కూడా కొన్ని అంట్లు అయితే తోమేశాను. పెద్ద ఆవిడ కదా చెయ్యి ఆందని చెప్పేసి. ఇంకా అంట్లు బట్టలు ఇంక అంతకన్నా పనులే ఉంటాయి. ఇంక బట్టలు అయితే ఫోల్డింగ్స్ చేసేసుకుంటున్నా, ఆరినంత వరకు కొద్దిగా లోపలికి వెళ్తాయిలే అని చెప్పి. కొన్ని లోపల లోపల అలా దండాల మీద కట్టన్ రాడ్ల మీద అలా ఆరేసేసరికి కొన్ని అయితే ఆరినాయి. కొంచెం యూనిఫామ్సే కాబట్టి తెల్లారి పొద్దున్నే వాళ్ళు వేసేసుకుంటారు. ఏదైనా కొద్దిగా బట్టలు లోపలికి వెళ్తే ఆ రోజు పని అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. సో ఇంకా ఈవినింగ్ డిన్నర్, ఇంకా కర్రీస్ ఏం లేవు, పప్పు కొంచెమే ఉందిలే కదా అని చెప్పేసి ఇంకా ఆవకాయ మీగడ మా పెద్దమ్మాయికి కాంబినేషన్ చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా వాళ్ళకి వేడివేడి అన్నంలో ఆవకాయ మీగడ వేసి అయితే పెడుతున్నాను. ఇంక వాళ్ళ కర్రీస్ ఏం అక్కర్లే. ఇంకా వీళ్ళ డైలీ, ఇక నా డైలీ వ్లాగ్ అయితే ఇలా ఫినిష్ అయింది. మా అమ్మాయికి, చిన్న అమ్మాయికి కాంబినేషన్ నచ్చదు, అందుకని ఏదో టేస్ట్ చూపిస్తుంటే వద్దమ్మా అంటుంది, అందుకే నవ్వుతున్నాం ఇద్దరము. సో మా పెద్దమ్మాయికి అయితే నచ్చుద్ది కాబట్టి తనైతే వీడియో తీస్తుంది, తనకు కూడా పెడుతున్నాను. Bye friends.